హలో అండి, నేను Vijayalakshmi, VL my home. Welcome back to our channel. ఈ పువ్వు చూసారా ఎంత అందంగా ఉందో, పింక్ కలర్ లైన్స్తోని ఈ మొగ్గ మీద. ఇవి ఇప్పుడే విచ్చుకుందండి. నేను వీడియో చేయాలని వీడియో చేశాను. నైటు విచ్చుకుంది, రేపు విచ్చుకుంటుందేమో, రేపు బ్లూమింగ్ అవుతే తీద్దాంలే అని అనుకున్నాను. ఎందుకో ఒకసారి వచ్చి చూద్దామని నైట్ వచ్చానండి. రోజు 2-3 రోజుల నుంచి ఈ మొగ్గ ఎప్పుడు కనిపించిందో, ఇలా చిన్నగా 2 రోజుల క్రితము చిన్న మొగ్గ కనిపించిందండి. నేను ఇది సంవత్సరం నుంచి నాకు మధురలో ఫ్రెండ్ ఇచ్చారు. ఇది చెంగల్వ బల్బ్ అని, చెంగల్వ పువ్వు ప్లాంట్ బల్బ్ ఇచ్చారు, చిన్న బల్బు. అది నేను ఆ దుంప అది ఇది మన లిల్లీ గడ్డలాగానే ఉంది, అది తీసుకొచ్చి పెట్టానండి. 1 ఇయర్ తర్వాత ఇప్పుడు వచ్చిందండి ఫ్లవర్. అంటే నేను దానికి సరిగా పోషణ కూడా చేయలేదు లేండి. దానికి ఈ మధ్య కొంచెం నేను అవి ఇవి ఎరువులు ఇస్తున్నాను మొక్కలకి, కొంచెం బాగా పువ్వులు కూడా వస్తున్నాయండి. ఇంకా నాకు మొగ్గ అనేది వచ్చేసరికి చాలా సంతోషమైందండి. ఇలా ఆకులు కూడా కొంచెం కొంచెం చిన్నగా కట్ చేస్తూ ఉన్నాను పువ్వులు తొందరగా రావాలని. కానీ అయినా కూడా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానండి ఈ పువ్వు కోసము. చెంగల్వ పువ్వులు నేను ఇంతకుముందు వీడియో పెట్టాను, కానీ అది మా ఇంట్లో పూసిన పువ్వు కాదండి. స్టార్టింగ్ ఫ్రెండ్ ఇవ్వగానే నాకు ఈ చెంగల్వ ప్లాంట్ బాగుంటుందని ఇచ్చినప్పుడే నేను వాళ్ళ ఇంట్లో నుంచి పంపిన పిక్ నేను పెట్టాను అనమాట. ఇలా ఉంటాయని పువ్వులు. ఇంకా ఇలా ఉండేసరికి నేను రోజు దీన్ని ఫొటోస్ తీయటం, వీడియో చేయటము అన్నీ నేను అసలు దీన్ని ప్రతిరోజు ఒక్కొక్క సైజులో, చిన్న సైజులో స్టార్టింగ్ నుంచి తీస్తూనే ఉన్నానండి. ఇది మంచి ఫ్లేవర్తో ఉంటుందంట, కృష్ణుడికి ఇష్టమైన పువ్వు అని నేను చాలా రోజుల నుంచి ఇది విని ఈ విషయం తెలుసుకొని పెంచుతున్నానండి. ఇది ఇందులో చెంగల్వ పువ్వు అని వేరే ఫ్లవర్ చెప్పారు, చూపించారు. వేరే దాన్ని కూడా చెంగల్వ పువ్వు అన్నారు. కానీ నాకు ఎందుకో పువ్వు అయితే ఇదే నచ్చిందండి. అది చెంగల్వ పువ్వు కాదో నాకు తెలియదు, ఇదైతే చెంగల్వ పువ్వు అని తెలుసుకున్నాను, చెప్పారు. కానీ నాకైతే ఈ పువ్వు చాలా నచ్చిందండి. కృష్ణుడికి ఇష్టమైన పువ్వు అంట చెంగల్వ పువ్వు అని అన్నారనమాట. అయితే ఇలా ఉంటుందండి ఫ్లవరు. మీకు చూపించాలని ఈరోజు షూట్ చేశాను వీడియో. నేను ఏదైనా ప్లాంట్ తెచ్చుకుంటే దాన్ని ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తానండి. నాకు ఇష్టమైన ప్లాంట్ ఉంటే దాన్ని చాలా జాగ్రత్తగా పెంచుతూ నిదానంగా మనం కొన్ని రోజులు వెయిట్ చేస్తేనే దానికి రిజల్ట్, దాని ఏజ్ వచ్చినప్పుడే పువ్వు పూస్తుందండి. మనము తొందరపడినా కూడా పువ్వులు రావాలంటే రావు. కొన్ని మొక్కలు చాలా చాలా రోజుల తర్వాత నేను ఇప్పుడు వచ్చిందండి. ఇలాగే నేను కొన్ని మొక్కలు అలాగే పెంచుతున్నానండి.
చాలా రేర్ వెరైటీస్, చాలా మంచిగా నచ్చినవి. నేను వాటిని చాలా జాగ్రత్తగా పెంచుతూ ఉంటానండి. వాటి కోసం నేను చాలా కేర్ తీసుకుంటున్నాను. మట్టిలో పోషకాలు ఇవ్వటము, వాటిని ఎలాంటి పెస్ట్ రాకుండా అన్ని ఎరువులు అవి ఇవి కలిపి వేయటము మీకు చూపిస్తూనే ఉన్నా కదా. చాలా బాగుంది కదండి. మీకు నచ్చిందా ఈ ఫ్లవరు? నచ్చితే కనుక వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదే చెంగల్వ పువ్వు. కామెంట్ ద్వారా మీరు కావాలంటే స్మెల్ కూడా ఉంటుందండి, ఇది మంచి స్మెల్ ఉంటుంది. చెంగల్వ పువ్వు శ్రీకృష్ణుడికి ఇష్టమైన పువ్వు. చేతవెన్న ముద్ద చెంగల్వ పూదండ అని అన్నారు కదా, ఇదే పువ్వు. ఇది చాలా పూర్వకాలం నుంచి మదర్లో ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉందంట. ఇది చాలా రోజుల నుంచి చెంగల్వ పువ్వు ఇదే అని. ఇప్పుడు కొత్తగా వేరే పువ్వు చూపిస్తున్నారు, కానీ ఆవిడైతే ఇదే పెంచుతుందంట. బాయ్ అండి, thank you for watching.